ఏమైంది తమ్ముళ్ళు, ఫస్ట్ ఇన్నింగ్స్లో మీ ముగ్గురు ప్లేయర్లు సెంచరీ కొట్టంగానే మ్యాచ్ గెలిచినాం అనుకున్నారు ఏంది? లాస్ట్ రోజు 90 ఓవర్లు 350 రన్స్, 10 వికెట్లు, బాజ్బాల్ ఆడి సెకండ్ సెషన్ అయిపోయే లోపే మ్యాచ్ను పూర్తి చేస్తాం. లాస్ట్ రోజు ఆట నువ్వనుకున్నంత ఈజీగా ఉండదు స్టోక్స్ భయ్యా. ఓవర్కి 2 రన్స్ కొట్టాలన్నా గానీ సుక్కలు పడేటట్టు చేస్తాం. ఏమున్నది గిల్ తమ్ముడు మీరు చేసేది? మా అంటే బుమ్రాతోని ఓవర్ల మీద ఓవర్లు వేపిస్తారు అంతే కదా. మీరు కనుక ఈ మ్యాచ్ ఎట్లయినా గెలవాలన్న ఉద్దేశంతో బుమ్రా మీద ఎక్కువ ప్రెషర్ పెట్టిల్లనుకో, ఈ మ్యాచ్ మీరు గెలిచినా ఆయన నెక్స్ట్ మ్యాచ్ రెస్ట్ కావాలంటాడు. బుమ్రా లేకుండా మీరు సెకండ్ టెస్ట్ గెలవగలుగుతారా? ఆలోచించుల్లి. సిరాజ్ మియా, ఈ స్టోక్స్ చెప్పింది కరెక్టే. ఎంతసేపు ఫస్ట్ బుమ్రానే వికెట్లు తీయాలి, తర్వాతనే మేము తీస్తామంటే కుదరది. ఇవాళ నువ్వు ప్రసిద్ధ్ కృష్ణ కూడా మంచి బౌలింగ్ ఎత్తనే మనం గెలుస్తాం. లేకుంటే గా ఇంగ్లాండ్ వాళ్ళు బేస్బాల్ ఆడి 350ని వట్టిగానే ఊది పడేస్తారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో వాళ్ళ కెప్టెన్ స్టోక్స్నే అవుట్ చేసిన, నీకు కావాలంటే ఈ సెకండ్ ఇన్నింగ్స్లా రూట్ను అవుట్ చేస్తా. సిరాజ్ అంటే వట్టిదే అనుకుంటానవేంది? సునామీ సునామీ సృష్టించుతా. అది కాదవే స్టోక్స్, గివిళ్ళు గీ పంత్ ఏడికెళ్ళి పట్టుకొచ్చిళ్ళు, మన మీద పగబట్టినట్టున్నాడు. ఎప్పుడు అటాక్ చేస్తాడో ఎప్పుడు డిఫెన్స్ ఆడతాడో ఏం అర్థమైతలేదు. 2 ఇన్నింగ్స్లలో 2 సెంచరీలు చంపిండు. ఏ అదొక్కటే కాదు రూటు, ఇప్పటి వరకు పంత్ 8 సెంచరీలు కొడితే అలా 4 మన ఇంగ్లాండ్లోనే కొట్టిండు. అంత ఇష్టం మనోనికి ఇంగ్లాండ్ అంటే. ఇది మన హోమ్ గ్రౌండా లేకపోతే ఆయన హోమ్ గ్రౌండా అర్థమైతలేదు. టీ20లు వన్డేలు అంటే ఆలోచిస్తా కావచ్చు, టెస్ట్ అంటే మాత్రం నన్ను ఎవరు ఆపలేరు. ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ ఎక్కడ మ్యాచ్ అయినా కానీ సెంచరీ చంపడే నా speciality. Nobody can stop me in the test matches. అది కాదు పంతు, నువ్వు ఆల్రెడీ 7 సార్లు 90స్లో ఉన్నప్పుడు 6తో సెంచరీ కొడదామని ట్రై చేసి అవుట్ అయిపోయాను. ఆ 7 90లలో 5టిని నువ్వు సెంచరీ కొట్టినా గానీ ఇప్పుడు 13 సెంచరీలు ఉంటుండే. మళ్ళీ ఈ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో 99 కాడు ఉన్నప్పుడు 6 చంపినావు. ఎన్నిసార్లు 90లలో అవుట్ అయినా కానీ మార్పు చెందవా? కిల్లు, నాకు 90 అయినా 100 అయినా రెండు ఒకటే. అయినా నేను కొట్టిన 2 సెంచరీలు వేస్ట్ కావద్దా అంటే మనం ఎట్టి పరిస్థితులలో ఈ మ్యాచ్ గెలవాలి. మ్యాచ్లు గెలవాలంటే మీరు క్యాచ్లు పట్టాలి. మనం ఏదో సెంచరీలు కొట్టినాం కదా అని క్యాచ్లు వదిలేసినాం అనుకో, వాళ్ళు కూడా సెంచరీలు కొడతారు, మ్యాచ్లు గెలుస్తారు. లాస్ట్ రోజు మనం ఫీల్డింగ్ న్యూజిలాండ్ లెవెల్లో చేయాలి. తమ్ముళ్ళు, మీరు ఫీల్డింగ్ ఎంత టైట్గా చేసినా బౌలింగ్ ఎంత టైట్గా చేసినా ఈ మ్యాచ్ గెలిపిద్దామని నేను ఫిక్స్ అయిపోయినా. ఇక బ్లైండ్ గెలిపోవుడే. లార్డ్ అన్న ఫస్ట్ ఇన్నింగ్స్లో 430 కాడ జస్ట్ 3 వికెట్స్ ఉండే, కానీ ఆ తర్వాత 40 రన్లు కొట్టేలోపే ఆల్అవుట్ అయిపోయినాం. సెకండ్ ఇన్నింగ్స్లో 333 కాడ 4 వికెట్లే, కానీ కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల 30 రన్లు కొట్టి ఆల్అవుట్ అయిపోయాను. నిన్ను తీసుకున్నది నువ్వు వేసే 5-6 ఓవర్ల కోసం కాదన్నా, బ్యాటింగ్లో కూడా కొద్దిగా రన్స్ కొడతావనే కదా. అదేందో గిల్ తమ్ముడు, డొమెస్టిక్ క్రికెట్లో ఆడినప్పుడు నాకు తెలియకుండానే సెంచరీ కొడతా. అంతెందుకు, ఇదే ఇంగ్లాండ్లో మొన్నటిదాకా ఇండియా ఏ ఆడుకుంటా కూడా కొట్టిన రన్స్, కానీ మెయిన్ మ్యాచ్లనే ఎందుకు రన్స్ కొట్టలేకపోతానో అర్థమైతే లేదు. నువ్వు అర్థం చేసుకునే లోపు నితీష్ కుమార్ రెడ్డి టీంలోకి వచ్చేస్తాడన్నా. All the best.
రాహుల్ భాయ్, నాతోని జైస్వాల్తోని బ్యాటింగ్ చేసేటప్పుడు హిందీలో మాట్లాడతాను, సాయి సుదర్శన్తో బ్యాటింగ్ చేసేటప్పుడు తమిళ్లో మాట్లాడతాను, కరుణ్ నాయర్తో బ్యాటింగ్ చేసేటప్పుడు కన్నడలో మాట్లాడతాను. బ్యాటింగ్తోనే కాదు భాషతో కూడా కన్ఫ్యూజ్ చేస్తాను కదా అపోనెంట్స్ని. పంతు, మనమేదో ఇంగ్లీష్లో మాట్లాడలేమని కాదు, ఈ ఇంగ్లీష్ వాళ్ళకంటే మంచిగా మాట్లాడతాం. కానీ మనం మాట్లాడేది వాళ్ళకి అర్థం కావద్దంటే లోకల్ లాంగ్వేజ్లలోనే మాట్లాడాలి. ఇక కన్నడ ఎట్లాగూ నా మదర్ టంగు, ఐపీఎల్ ఆడేటప్పుడు మిగిలిన లాంగ్వేజ్లు కూడా టైంపాస్కి నేర్చుకున్నా గంతే. నువ్వు చేయబట్టి మేము కూడా గా లాంగ్వేజ్లన్నీ నేర్చుకునే పరిస్థితి ఏర్పడేటట్టున్నది. నేర్చుకో తమ్ముడు, నేర్చుకుంటే తప్పే ఉన్నది. Knowledge is divine. Okay తమ్ముళ్ళు, వాస్తవం చెప్పాలంటే అసలు ఏమాత్రం కాంపిటీషన్ ఇవ్వకుండా వట్టిగానే ఓడిపోతారు కావచ్చు అనుకున్నా. బట్ పిల్లగాళ్ళు మంచి పొంగు మీద ఉన్నారు, మ్యాచ్ని లాస్ట్ రోజు దాకా తీసుకొచ్చిళ్ళు, వెరీ నైస్. లాస్ట్ రోజు మ్యాచ్ కూడా గెలుస్తాం స్టోక్స్ భయ్యా, నువ్వేం టెన్షన్ పడకు. Let's meet in the ground. So friends, చాలా రోజులైంది మన ఛానల్లో వీడియో పెట్టక. సో కొంచెం ఇంపార్టెంట్ వర్క్స్ మీద నేను బయట ఉండే, సో దానివల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయినా. ఓన్లీ టెస్ట్ మ్యాచ్ల మీదనే కాకుండా మీకు ఇంకేదైనా ఐడియాస్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, వాటి మీద కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. ఇక ఈ టెస్ట్ మ్యాచ్ గురించి చెప్పాలంటే ఈవెన్లీ పోజ్డ్ ఉన్నది. ఇండియా గెలవచ్చు, ఇంగ్లాండ్ గెలవచ్చు, లేకుంటే డ్రా కూడా అవ్వచ్చు. మన ఇండియా గెలవాలంటే మాత్రం టాప్ క్లాస్ బౌలింగ్ చేయాల్సి ఉంటుంది. ఒక్క బుమ్రా మీదనే డిపెండ్ అయితే గెలవడం అయితే కష్టమే. వాళ్ళ ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ కూడా చాలా మంచి ఫామ్లో ఉన్నారు అండ్ వాళ్ళ టైల్ ఎండర్స్ కూడా చాలా మంచి బ్యాటింగ్ చేస్తున్నారు. మీరేం జరుగుతుంది అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. రేపు మ్యాచ్ రిజల్ట్ వచ్చినాక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.